నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో homeopathy specialist doctor Ravikumar Mamidi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సార్, ఇందాక మీరు చెప్పారు సంతానలేమి అని దాని గురించి. సంతానలేమి సమస్యతో కూడా చాలా మంది ఈ మధ్యకాలంలో ఒక హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ సంతానలేమితో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మన homeopathy లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇప్పుడు సంతానలేమిలో మేజర్గా మీరు అన్నట్టు అబ్బాయిలలో కూడా చాలామంది వస్తున్నారండి. ఇప్పుడు మీరు వ్యాక్సిన్ తీసుకున్నారు కదండి, కోవిషీల్డ్ తీసుకున్నారు, కోవాక్సిన్ తీసుకున్నారు మన కరోనా టైంలో.
ఓకే. అవును.
ఆ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కేసెస్ ఎక్కువ పెరిగాయి, చాలా కేసెస్ పెరిగాయి.
ఓకే.
అంటే వాళ్ళ యొక్క కౌంట్, స్పర్మ్ కౌంట్ తగ్గడము, వాళ్ళ యొక్క మొటిలిటీ తగ్గడము, అట్లా అలాగే సెక్సువల్ వీక్నెస్ ఎక్కువ రావడము, నరాల బలహీనత ఉండడం, ఇలాంటి లక్షణాలన్నీ బయటపడుతున్నాయి. దానివల్ల అంటే చాలామంది కేసెస్ పెరిగాయి. దానివల్ల మేము ఇప్పుడు స్పర్మ్ కౌంట్ తగ్గిందనుకోండి, అలిగోజూస్పర్మియా అంటాం. అంటే కౌంట్ ఎంత ఉండాలి, సిక్స్టీ మిలియన్స్ ఉండాలి అబ్బాయిలలో. అబ్బాయిలో సిక్స్టీ మిలియన్స్ కాకుండా ట్వంటీ మిలియన్స్, టెన్ మిలియన్స్ తక్కువ కౌంట్ ఉన్నప్పుడు అలిగోజూస్పర్మియా అంటాం. వాళ్ళకు సంతానలేమి సమస్యలు ఉంటాయి. అలాగే కొంతమందికి కౌంట్ నిల్లు ఉంటుంది, అలానే అజోస్పర్మియా అంటాం. వాళ్ళకి అసలు సంతానమే కలగదిక. అలాంటి కేసెస్ కూడా కొన్ని ఉంటాయి అజోస్పర్మియా. ఆ కేసెస్ కూడా మన దాంట్లో కొన్ని సక్సెస్ అయ్యాయండి. ఇప్పుడు ట్వంటీ మిలియన్స్ కౌంట్ ఉందనుకోండి, ఐవీఎఫ్ ఐయుఏకి వెళ్ళమంటారు. సో ఐవీ ఐయుఏకి వెళ్ళాలన్నా మినిమం వాళ్ళు థర్టీ మిలియన్స్ కౌంట్ అడుగుతారు.
ఓకే.
అంత ఉంటేనే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. ట్వంటీ మిలియన్స్ అన్నా ఉండాలి, అంతకంటే తక్కువ ఉంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి అప్పుడు ఆల్టర్నేట్ మనకే ఆప్షన్ ఇస్తారు వాళ్ళు. లాస్ట్ సారి ఇట్లా మాకు ప్రభావం ఉంది, అక్కడికి వెళ్ళాలన్నా కూడా కౌంట్ పెరగాలంటున్నారు, ఐవీ ఐవీఎఫ్కి వెళ్ళాలన్నా మినిమం కౌంట్ ఉండాలి కదా సార్ అంటుంటారు. కాబట్టి మన దాంట్లో వితౌట్ ఐయుఏ ఐవీఎఫ్ ఎలాంటి చేయించిన, అంటే ఐవీఎఫ్ మూడు సార్లు అయిందండి, ఐయుఏ ఆరు సార్లు అయింది. అలాంటి కేసెస్ కూడా మన దగ్గర సక్సెస్ అయ్యాయి.
ఓకే.
కాబట్టి ఆ కౌంట్ పెంచవచ్చు. వాళ్ళకి మొటిలిటీ మొటిలిటీ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. యాక్టివ్ మొటిలిటీ అంటే స్పర్మ్ స్ట్రక్చర్, స్పర్మ్ ఎలా ఉంటుంది, హెడ్ మధ్యలో నెక్ టైల్ అలా ఉంటుంది. హెడ్ సరిగ్గా లేదనుకోండి స్పర్మ్లో, హెడ్ సరిగ్గా లేకుంటే అది అండాశయం లోపలికి వెళ్ళేటప్పుడు హెడ్ సరిగ్గా లేకుంటే బయట పడిపోతుంటాయి, అండాశయం లోపలికి వెళ్ళదు స్పర్మ్. అంటే స్ట్రక్చర్ కరెక్ట్గా లేదు. అంటే స్పర్మ్ స్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి, హెడ్ కరెక్ట్గా ఉండాలి. అంటే మనం స్పర్మ్ మన అండాశయం లోపలికి ఈజీగా వెళ్ళాలి. కాబట్టి మనం మొటిలిటీ చూస్తాం దానికి. ఆ మొటిలిటీ కరెక్ట్ ఉంటేనే అండాశయం అనేది స్పర్మ్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఆ మొటిలిటీ అనేది ఈజీగా మనం పెంచవచ్చు.
ఓకే.
మొటిలిటీ, యాక్టివ్ మొటిలిటీ ఎంత అంటే మనం థర్టీ ఫార్టీ పర్సెంట్ పెంచిన కేసెస్ ఉన్నాయి మొటిలిటీలో. వాళ్ళంతా తిరిగి వచ్చారండి, ఐయుఏ చేయించుకున్నారు, ఐవీఎఫ్ అయ్యాయి, అన్నీ తిరిగి వచ్చారు. లాస్ట్కి మన దగ్గర సక్సెస్ అయ్యారు వాళ్ళు.
ఓకే.
ఐవీఎఫ్లో అయినా కూడా కాలేరు. కాబట్టి మొటిలిటీ ఈజీగా పెంచవచ్చు. అంటే ఒకప్పుడు కన్నా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ అయిందండి homeopathy. అంటే ఒకప్పుడు చాలా లేట్ ప్రాసెస్ ఉండేదండి, ఇప్పుడు మంచి కరెక్ట్ వాళ్ళకి సూటబిలిటీ మందు పడిందంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో కూడా సక్సెస్ అవ్వచ్చు.
ఓకే.
అంటే అంత ఫాస్ట్ కూడా కౌంట్లు పెరగచ్చు. కాబట్టి ఆ మొటిలిటీ పెంచుతాం, ఇది మన స్పర్మ్ కౌంట్ పెంచుతాం. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, వాళ్ళకి టెస్టోస్టిరాన్.
టెస్టోస్టిరాన్ హార్మోన్ అంటాం, సెక్సువల్ హార్మోన్, అది కూడా తగ్గినట్లయితే మాత్రం మనం infertility ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా మనం మెడిసిన్ ద్వారా పెంచవచ్చు టెస్టోస్టిరాన్ని.
ఓకే.
వాళ్ళకు ఏం చెప్తాం, మంచి టెస్టోస్టిరాన్ పెరగాలంటే మంచి హెల్దీ డైట్ కూడా చెప్తాం. అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాం.
ఓకే.
కాజు, పిస్తా, బాదం, అంజీర్ ఇవి ఎక్కువ తీసుకున్నట్లయితే కూడా మనకు టెస్టోస్టిరాన్ హార్మోన్ బాగా పెరుగుతుంది. అండ్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేయమంటాము. దాంతోపాటు మనం మెడిసిన్ సపోర్ట్ కూడా ఇస్తాం వాళ్ళకు. ఇలా అన్ని ఏ రకంగా కూడా వాళ్ళకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనేది చూసిన తర్వాత, రిపోర్ట్స్ చూసిన తర్వాత మెడిసిన్స్ ఇస్తామండి. Maximum seventy to eighty percent success ఉంటుందండి వాళ్ళకు.
ఓకే సార్, ఇప్పుడు ఏమంటారు కోవిడ్ వ్యాక్సిన్ గురించి మాట్లాడారు సార్ మీరు. అంటే ఇప్పుడు చాలా మందిలో ఒక దాదాపు ఎక్కువ మంది కూడా ఈ వ్యాక్సిన్ అనేది కోవిషీల్డ్ అనేది వేయించుకున్నారు. అంటే ఫస్ట్ డోస్ వేసుకోవడమే కోవిషీల్డ్ వేయించుకున్నారు. సో ఫస్ట్ డోస్ వేయించుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, లేదు కోవిషీల్డ్ సెకండ్ డోస్ వేసుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అండి ఎక్కువగా?
అంటే మెయిన్ ఏంటంటే నేను ఇప్పుడు కోవిషీల్డ్ అనేది వ్యాక్సిన్, కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఒక త్రీ మంత్స్లో తెలుస్తుందండి.
ఓకే.
త్రీ మంత్స్లో దాని రియాక్షన్ తెలుస్తుంది. కానీ దాని రెసిస్టెన్స్ ఎంత ఉంది? కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఫస్ట్ వ్యాక్సిన్ మూడు నెలలు అన్నారండి. త్రీ మంత్స్ వరకు దాని ఇమ్యూనిటీ ఉంటుంది, వ్యాక్సిన్ పనిచేస్తుంది, మనకు వైరస్ని కాపాడుతుంది వైరస్ నుంచి.
అవును.
అది ఒక ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఆ మూడు నెలల తర్వాత మళ్ళీ కోవిషీల్డ్ పనిచేయదు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ బూస్టర్ డోస్ అన్నారు. అంటే బూస్టర్ డోస్ మళ్ళీ సెకండ్ డోస్ వేసుకున్నాం, మళ్ళీ అదొక మూడు నాలుగు నెలలు పనిచేస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, మళ్ళీ అది యూజ్ అవ్వదు. కాబట్టి ఏమవుతుందంటే కొన్ని సందర్భాలలో వ్యాక్సిన్ అనేది ఒకప్పుడు మనం తయారు చేయాలంటే పది పదిహేను సంవత్సరాలు పట్టేదండి. వాళ్ళే కోవిషీల్డ్ వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారంటే అది ఎమర్జెన్సీగా ఇవ్వాలి తప్పదు అన్నట్టుగా వాళ్ళు ఇచ్చారు.
అవును.
కానీ దానిలో ఉంటాయి మైనర్ ఎర్రర్స్ ఉంటాయి, కానీ ఎవరిలో ఉంటాయి అనేది మనం ఒక లక్షల్లో పది మంది పదిహేను మంది చూస్తాం. పెద్ద ప్రాబ్లమ్స్ అంటే చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు, హార్ట్ బ్లాక్ అయిపోతున్నాయి, దానికి మనకు స్ట్రోక్ వస్తుంది, చాలామంది ఇబ్బంది పడుతున్నారని వచ్చింది ఇప్పట్లో.
అవును.
అంటే దానికి ఏం రీజన్ అంటే మనకు కొన్ని కేసెస్లలో కొన్ని కేసెస్లలో ఫ్యాట్ అనేది థ్రాంబోలిజం అంటే మనకు రక్తంలో ఏంటంటే బ్లీడింగ్, రక్త సరఫరా అనేది హార్ట్ అనేది సరిగ్గా లేకుండా ఆగిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది సడన్గా. అది కూడా అది రేర్ కేసెస్ అండి. కాబట్టి దానికన్నా మెయిన్ ఇంపార్టెంట్ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, ఎయిర్ ఫాలింగ్. ఇప్పుడు విపరీతమైన ఎయిర్ ఫాలింగ్, ఆ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో చాలామంది, ఈవెన్ మనం కెమికల్ ఏదన్నా మనం మందు వాడామంటే ఎయిర్ ఫాలింగ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి విపరీతమైన ఎయిర్ ఫాలింగు, కొంతమందికి నొప్పులు, కొంతమందికి వీక్నెస్, కొంతమంది గ్యాస్ ప్రాబ్లమ్స్, అనేక రకాల కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి దాని నుంచి. కానీ అలాగే మన అబ్బాయిలలో కూడా కొంచెం స్పర్మ్ కౌంట్ ఇలాంటివి కూడా రిలీజ్ అయ్యి కొంచెం వరకు దానివల్ల కూడా ఇంపాక్ట్ పడిందని చూసుకోవచ్చండి మెయిన్గా.